బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
Bahujana 9 News కి స్వాగతం. నర్సాపూర్ కాన్స్టిట్యుయెన్సీ రిపోర్టర్ డి దుర్గయ్య మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం బీఆర్ఎస్ పార్టీ ప్రచారం గౌరవనీయులు పార్టీ ప్రెసిడెంట్ రామగౌడ్ అశోక్ రెడ్డి, మాజీ వర్యులు వ్యవసాయ శాఖ మంత్రి పోచారం శ్రీనివాస్ రెడ్డి, కౌడిపల్లి మండల ప్రెసిడెంట్ అశోక్ రెడ్డి, శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా ఎంపీ వెంకటరామిరెడ్డి, పార్లమెంట్ అభ్యర్థిగా బీఆర్ఎస్ అత్యున్నత చదువు చదివినటువంటి వ్యక్తి, కలెక్టర్ పనిచేసిన వ్యక్తి, మెదక్ ఎంపీగా 6 గ్యారంటీలు ఇప్పటి వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి మాట తప్పి అలాగే ఎంపీగా పోటీ చేసి పెద్ద ఎత్తున మెజారిటీ దొంగ మాటలు శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి మన తెలంగాణకు పుట్టిన శని అంటూ రేవంత్ రెడ్డి అన్నారు. 24 గంటల కరెంటు ఇలా చెప్పుకుంటూ పోతే నువ్వున్నాయి జై బీఆర్ఎస్ అంటూ బీఆర్ఎస్ కే ఓటేసి బీఆర్ఎస్ నే గెలిపిద్దామంటూ అన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
హలో
అన్న ఒక్క నిమిషం, అక్క ఒక్క నిమిషం, బండి కొంచెం మంచిగా పెట్టు.
జై తెలంగాణ.
బాగా లాగ్ అవుతుంది. అక్కడ జర ముందుకు తీసుకో.
బ్రదర్ కొద్దిగా బండి వెనక్కి రా, స్ట్రైట్ వెనక్కి రా, వెనక్కి రా, సేఫ్.
జై కేసీఆర్. తమ్ముడు కొద్దిగా వాయిస్ షార్ప్ ఉంది, కొద్దిగా చేంజ్ చేసి బేస్ పెంచు.
Hello check, hello hello hello. జై తెలంగాణ. హలో జై తెలంగాణ.
వద్దురా నాయనా ఈ కాంగ్రెసు పాలన, వద్దురా నాయనా, వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన, వద్దురా నాయనా. Hello hello
Hello hello కొంచెం కోరస్ పెంచు.
జై తెలంగాణ, మీరందరూ ఒకసారి గట్టిగా జెండాలన్నీ పైకెత్తాలి.
జై తెలంగాణ. జై తెలంగాణ.
ఎట్లా ఉండాలి మనం అందరం? అరే చంపకు సంచి చేతుల జెండా జాతర పోదామా, గులాబీల జాతర పోదామా. చంపకు సంచి చేతుల జెండా జాతర పోదామా, గులాబీల జాతర పోదామా. చంపకు సంచి చేతుల జెండా జాతర పోదామా, గులాబీల జాతర పోదామా. చంపకు సంచి చేతుల జెండా, చంపకు సంచి
నాయన ఈ కాంగ్రెసు పాలన వద్దురా నాయన.
అందరూ చుట్టూ తిరిగి ఆడాలన్న, అందరూ చుట్టూ తిరగాలి. కంటిన్యూ భయ్యా, ఎక్కడ ఆపొద్దు, మీరు కంటిన్యూ చేస్తూనే ఉండాలి. వద్దురా నాయన ఈ కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన,
వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన వద్దురా.
వచ్చిందా? అగో పింఛను పెంచింది లేదు, ఆశపడితే మోసమాయే.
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 వద్దురా, వద్దురా,
13వ
తారీఖున కారు కేద్దామా, కారండ మటల రేవంతు గాన్ని తొక్కి పడుదామా.
రామ రామ ఉయ్యాలో రాఘవ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో
బ్రదర్ కొద్దిగా దూరంగా ఎగరాలి, కొంచెం సౌండ్ సిస్టమ్ ఉంది, కొద్దిగా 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 సైడ్, కొద్దిగా సైడ్. జై తెలంగాణ. మనది ఏం గుర్తక్క? గట్టిగా అక్క మీరు కూడా చెప్పాలి, ఏం గుర్తు? జై తెలంగాణ, జై తెలంగాణ. అరే పుడి తపకడి సంత రెండు రాజల వర రాజన. ఏం జెండా ఎత్తాలి? గులాబీ జెండా. ఏం జెండా? పుడి తపకడి సంత రెండు రాజల వర రాజన, ఎత్తర గులాబీ జెండా రాజన వర రాజన.
ముందుకు జరగండి, దయచేసి ముందుకు జరగాలి. క్రేన్ ముందుకు వెళ్ళిపోండి, ముందుకు వెళ్ళిపోండి. ఒక రోడ్డు. జై తెలంగాణ. ఒక్కసారి కౌడిపల్లి హీరోలందరి చేతులు పైకెత్తి జై తెలంగాణ. ఎట్లా ఉండాలి మన ఊరికి మన అభ్యర్థి వచ్చిండు. ఒక్కసారి జై తెలంగాణ. రెండు చేతులు పైకెత్తి ఒక్కసారి స్వాగతం పలకండి. జై తెలంగాణ. వెంకటరెడ్డి గారి నాయకత్వం, కృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామాగౌడ్ గారి నాయకత్వం, అశోక్ రెడ్డి గారి నాయకత్వం. ఇదే పొజిషన్ ఉండదు, వెహికల్ ఇదే పొజిషన్ ఉండదు, వ్యాన్ ఇదే పొజిషన్ ఉండదు. వ్యాన్ ఇట్లనే ఆపండి, వ్యాన్ ఇట్లనే ఆపండి.
రాజనాయక్ గారు ఎక్కడున్నా వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. రాజనాయక్.
రెడ్డి సార్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాము. మన కోల్పోయిన ధన్యవాదాలు చెప్తున్నాము. అదేవిధంగా ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే గారు సునీత లక్ష్మణ్ గారికి, పార్టీ అధ్యక్షుడు రామాగౌడ్ గారికి, వివిధ గ్రామం నుంచి వచ్చిన ప్రెసిడెంట్ అందరికీ నమస్కారం. ఈరోజు.
కాంగ్రెస్ ప్రభుత్వం అనేక విధాల హామీలు ఇచ్చి, దొంగ హామీలు ఇచ్చి
అయిపోయింది కాబట్టి హామీ నెరవేరాలంటే ఉన్న దమ్మున్న ముఖ్యమంత్రుడు నాయకుడు మన వెంకటరామరెడ్డి గారు భారీ మెజార్టీ గెలిచాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చెప్తున్నాను.
Thank you. ఇప్పుడు మన కవిత అమర్ సింగ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. అమ్మ క్రాకర్స్ బంద్ చేయండి, నెక్స్ట్ వద్దిగా. తెలంగాణ మన అశోక్ రెడ్డి గారిని చిలప్చెడ్
వెంకటరామరెడ్డి సార్ గెలిచినట్టే తప్పకుండా గెలవబోతుండు. మనం అందరం ఇంకా కష్టపడి భారీ మెజార్టీ ఇచ్చి మన పార్టీకి ద్రోహం చేసిన వాళ్ళను బాగా వాళ్ళకు బుద్ధి చెప్పాలని అందరికీ మనవి చేస్తూ అందరు కారు గుర్తుకు ఓటేసి చేయాలని మనవి చేస్తూ.
కోరుతా ఉన్నాను.
కేసీఆర్ గారి నాయకత్వం.
పెట్టినప్పుడు ఏ జోష్ అయితే కౌడిపల్లి గడ్డ మీద ఉందో అదే జోషి, అదే తాపత్రయం. క్యాండిడేట్ ఎవరని లెక్క కాదు, టీఆర్ఎస్ పార్టీ స్థాపించిన మన కేసీఆర్ గారికి మనం కష్టకాలం ఉన్నప్పుడే నిజమైన 7 కాన్స్టిట్యున్సీలు గెలవడం జరిగింది. మనం ఈ నమ్మకంతో మునుపు వచ్చిన మెజార్టీ కంటే ఇప్పుడు అధికంగా మెజార్టీ సాధించడానికే ఒక ఉదాహరణ ఈ కౌడిపల్లి చిలప్చెడ్ మండల ప్రజల ఆకాంక్ష. మనం ఎన్ని కష్టాలు పడ్డాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 500 ఇస్తామన్నారు, బోనస్ ఇచ్చిరా? తులం బంగారం పెడతామన్నారు, ఇచ్చిరా? అంటే అన్ని మోసాలే, ఏది చేసినా మోసం. దయచేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తెలంగాణ రాష్ట్రాన్ని 28 రాష్ట్రాల్లో ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తుంటే రెండు సార్లు గెలిచి 9 సంవత్సరాలు పరిపాలించినప్పుడు పార్టీలకు అడ్డంగా ఓ మంచి పేరు గలడు కాబట్టి మీరందరూ కూడా వెంకటరామరెడ్డి గారిని దృష్టి పెట్టుకొని వెంకటరామరెడ్డి గారి దృష్టి
నాయకత్వం, వెంకటరామరెడ్డి గారి నాయకత్వం. మీ అందరికీ తెలుసు, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 4 నెలలైనా అన్ని కూడా గోవింద ఏనామం పెట్టినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. మీరందరూ తులం బంగారం, కేసీఆర్ కిట్టు, అందరికీ కూడా నమస్కారం. అందుకే దయచేసి ఇప్పుడు గౌరవ
కొద్దో గొప్ప మెజారిటీ రాగలిగింది అంటే వెంకట్రామరెడ్డి గారి కృషి ఎంతో ఉంది అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఇప్పుడు వారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
జై తెలంగాణ. గౌరవనీయులు పెద్దలు, సభాధ్యక్షులు, మన కౌడిపల్లి పార్టీ ప్రెసిడెంట్ రామగౌడ్ గారు, అశోక్ గౌడ్ గారు, చిలిపిచేడు పార్టీ ప్రెసిడెంట్ అశోక్ రెడ్డి గారు, అదేవిధంగా ఈరోజు ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా వచ్చిన మన పోచారం శ్రీనివాసరెడ్డి పెద్దలు, మన మాజీ మంత్రివర్యులు స్పీకర్ గారు, అదేవిధంగా మనందరి గుండె చప్పుడు, మనందరి ఎంబడి ఉండే మన గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శాసనసభ్యురాలు శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి గారికి, దేవేందర్ రెడ్డి గారికి, సీనియర్ నాయకులు చంద్రగౌడ్ గారికి, మన్సూర్ గారికి, మన నా దగ్గర మిత్రుడు అదేవిధంగా సింగాయపల్లి గోపి గారికి, అదేవిధంగా దుర్గారెడ్డి గారికి, రాజునాయక్ గారికి, కవితా అమర్ సింగ్ గారికి, పేరు పేరున ఇక్కడున్న నరసింహరావు గారికి, ధర్మారెడ్డి గారికి, కలేందర్ రెడ్డి గారికి అందరికి కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ఇవాళ ఇంతసేపు మాతో పాటు ఉన్న కౌడిపల్లి ప్రజానికానికి, అన్నదమ్ములకు, అక్కా చెల్లెళ్ళకు అందరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. దయచేసి ఒక 5 నిమిషాలు శ్రద్ధగా వినండి. నేను ఈ నియోజకవర్గానికి, కౌడిపల్లి ప్రజలకి మొన్నటి ఎలక్షన్లో మీ ఎంట ఉండి సునీతమ్మ గారికి నాకు మీరందరూ సహకరించి ఘన విజయం సాధించిన కౌడిపల్లి ఓటర్ మహాశయులకు, కౌడిపల్లి పార్టీ కార్యకర్తలకు అందరికీ ఈ వేదిక నుంచి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మరి మొన్న నాతో పాటు పనిచేసిన మీరు ఈరోజు నేను మీకు పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందున్నాను. పార్లమెంట్ అభ్యర్థిగా కేసీఆర్ గారి ఆశీస్సులతో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి మిమ్మల్ని నోటు అడగడానికి నేను ఇక్కడికి వచ్చాను. మరి నేను కూడా ప్రజా జీవితంలో ఉండి 25 సంవత్సరాలు కలెక్టర్గా ఉన్నత పదవులు చేసి మన ప్రాంతానికి కలెక్టర్గా ఉండి మీకు సేవలు అందించే అదృష్టం భగవంతుడు కల్పించిండు. మరి మీకు సేవలు అందించే తరుణంలో మీ ఆదరణ చూసి ఇచ్చిన ఆదరణకు గౌరవ కేసీఆర్ గారు ఇవాళ నాకు ఎంపీ అభ్యర్థిగా మీ ముందుంచి మీతో గెలిపించే అవకాశం నాకు కల్పించినారు. మరి ఈ గడ్డ మీద మీ ఆశీస్సులతో, మీ ఆశీర్వాదంతో నేను ఎంపీగా గెలవాలంటే వచ్చే 10 రోజులు ఇక్కడున్న మన కౌడిపల్లి అన్నాదమ్ముళ్ళు నాకు మీరు మాకు శ్రమించి ఖచ్చితంగా మీ మీ కుటుంబాలలో, మీ మీ గ్రామాలలో ఎక్కువ శాతం బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసే విధంగా మీరందరూ కూడా ప్రయత్నించాలని కోరుతా ఉన్నాను. మరి నేను కలెక్టర్గా ఉన్నప్పుడు ఒక్క విషయం అర్థం చేసుకోండి. సమస్య వస్తే మన ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తాం, సమస్య వస్తే ఎంపీపీ గారి దగ్గరికి వెళ్తాం.
సమస్య వస్తే ఎంపీపీ గారి దగ్గరికి వెళ్తాం, సమస్య వస్తే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తాం, పార్టీ ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్తాం, సర్పంచ్ దగ్గరికి వెళ్తాం. అందరూ ఒకటే మాట చెప్తారు, కలెక్టర్ దగ్గరికి వెళ్దాం, పని సమస్య చేసుకుందాం అంటారు. మరి మనకు కలెక్టర్గా ఉన్న నేను మీ అందరికీ ఎంపీనైతే ప్రజాప్రతినిధిగా మీ సేవలో ఎల్లప్పుడూ ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా చెప్పుకుంటా ఉన్నాను. అన్ని ఈ ప్రాంత అవసరాలు తెలిసిన వ్యక్తిగా, ప్రజా సమస్యలు తెలిసిన వ్యక్తిగా, ప్రజాప్రతినిధిగా మీ సేవలో ఎల్లప్పుడూ ఉంటానని చెప్పి మీ అందరికీ సవివరంగా మనవి చేస్తా ఉన్నా. అన్నీ ఈ ప్రాంతానికి ఢిల్లీ స్థాయిలో ఎలాంటి అభివృద్ధి పనులు కావాలి, ఎలాంటి స్కీములు కావాలి, మరి నాకున్న పరిచయాలతో ఇక్కడ అధికారులందరితో నాకు సమన్వయం ఉంది. 11 సంవత్సరాలు ఇక్కడ అధికారిగా పనిచేసినప్పుడు అందరి అనుభవంతో మీకు సేవలు చేశాం. మరి నాకున్న పరిచయాలతో ప్రజా సమస్యలకు తక్షణమే స్పందించి మీ వెంట ఉంటానని చెప్తా ఉన్నాను. ఇందాక సునీతమ్మ మాట్లాడినప్పుడు నేను ఉక్కు మహిళను మీ ఎంబడి ఉంటానని చెప్పి మరి చెప్పడం జరిగింది. నేను ఇంకొక మాట చెప్తాను. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసులు కేసు పెట్టి మనందరి మీద అక్రమంగా కేసులు పెట్టి చిత్రహింసలు చేస్తూ ఉంది. మరి ఎంపీ అభ్యర్థిగా నేను మీ వెంట ఉంటాను, ఏదైనా కూడా గంట సమయంలో ఇక్కడ కౌడిపల్లిలో ఉంటానని, మీతో పాటు ఉంటానని ఇవాళ వాగ్దానం చేస్తూ ఉన్నాను. మరి నేను ఇంకొక మాట కార్యకర్తలకు చెప్తా ఉన్నాను, మన కౌడిపల్లి ప్రజలకు చెప్తా ఉన్నాను. పోలీస్ జులుం కలెక్టర్గా ఉన్న నాకు తెలుసు ఏ విధంగా ఎదిరియాలని. కాబట్టి మీ అందరికి కూడా చెప్తా, నేను మీ వెంట ఉంటానని. ఇది కాకుండా ఒక అధికారిగా, ఒక విద్యావంతునిగా మరి నేను ప్రజాసేవకు వచ్చినప్పుడు ప్రత్యక్ష రాజకీయాలలో వెంకట్రామరెడ్డి ట్రస్ట్తో సేవా కార్యక్రమాలు చేయడానికి మీ ముందుకు వచ్చాను. నేను వెంకట్రామరెడ్డి ట్రస్ట్తో మీ అందరికి కూడా నిరుపేద విద్యార్థులకు చదువు పెట్టే విధంగా నా ఉమ్మడి కుటుంబంతో ట్రస్ట్ ఏర్పాటు చేశాను. ఇందాక సునీతమ్మ చెప్పినట్టుగా ప్రతి చెల్లెమ్మకు పేదింటి అమ్మాయికి అన్నగా ఉండి ఫంక్షన్ హాల్ నర్సాపూర్లో కట్టి 9 నెలల్లో మన పేదింటి బిడ్డకు అన్నగా నిలిచి ఉచితంగా ఫంక్షన్ హాల్ అందుబాటులో ఉంచుతానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థినులకు చదువుకోవడానికి, పోటీ పరీక్షలు రాయడానికి, ఉద్యోగ అవకాశాలకు నాకున్న విద్యను, నాకున్న అనుభవాన్ని అందరికీ అందుబాటులో ఉంచే విధంగా ఎల్లప్పుడూ శ్రమిస్తానని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నా. ఇంకొక విషయం, ఇవాళ ప్రధాన పార్టీలలో ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. అభ్యర్థుల గుణగణాలు తెలిసి అది పరిపాలనా అనుభవంతో మీ కలెక్టర్గా నన్ను ఆదరించినారు. ఇప్పుడు ఆశీర్వదించి ఘన విజయం ఇవ్వాలని కౌడిపల్లిలో ఉన్న ఓటర్ మహాశయులకు, అన్నాదమ్ముళ్లకు, అక్కా చెల్లెళ్లకు శిరస్సు వంచి నమస్కరించి మీ ఆశీస్సులు కావాలని కోరుతూ ఇంతసేపు మీరు అందరూ ఉన్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ. కారు గుర్తుకే మన ఓటు.
కారు గుర్తుకే జై తెలంగాణ, కారు గుర్తుకే. దయచేసి.
కౌడి మండల కేంద్రంలో.